Friends.
Hi friends, welcome back to Ashwini's cute world. చెప్పు, welcome back to Ashwini's cute world.
ये చేయి
This is the Rakhi vlog. చెప్పురా. అప్పు మీ డాడీ ఏడి?
బాగా తెచ్చలు
మీ డాడీ మీ డాడీ ఏడి? డాడీ డాడీ ఏడి? డాడీ అమ్మ స్మైల్. డాడీ ఏడి? డాడీ మంకీ వస్తుంది, మంకీ వస్తుంది, మంకీ. అమ్మ మంకీ, పెద్ద మంకీ, పెద్ద మంకీ. ఏది మంకీ? ఏది?
లేదు.
లేదు లేదు లేదు. ఎక్కడ పోయింది? ఎటు పోయింది? ఎటు పోయింది?
చాలా ఫోటోలు
బుల్లమ్మ నీ బట్టలంట, వేసుకునే కొత్త బట్టలంట. లంగా జాకెటా ఇది? వా మా బుల్లమ్మ ఆఫ్ ఏంటిది లంగా జాకెట్. నీదేనా ఈ డ్రెస్? నీదేనా బుల్లమ్మ?
వేసుకోలేమ్మా, నీ బట్టలు వేసుకో.
పాపిడి బిళ్ళ కూడా సుందా ఎప్పుడు తెచ్చినావు సుందా? షాపింగ్ చేసింది మా బాబు అయితే మా బుల్లమ్మ కోసం.
నిన్న
నిన్న చేసినావా?
నైట్
మరి ఒకటి పాపిడి బిళ్ళే ఉంది, ఇయర్ రింగ్స్. మరి
ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి.
చెవులు ఎప్పుడు కుట్టిస్తావు అమ్మాయికి? చెవులే కుట్టియలే ఫ్రెండ్స్ చూడండి, నాయే పెడుతుంది.
ఇగో ఇవే పెడతా నీయే.
నాయ నాకే సరిపోతే నేను ఇయ్య.
విహాన్ తు ప్యార్ వరా ఫస్ట్ నీ చెల్లి రాఖీ కడుతుంది, డాడీ కడుతుంది చెల్లి రాఖీ.
మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది మా అమ్మ.
Hi sir, బాగున్నా సార్?
హాయ్ సార్ కాదురా, హాయ్ ఫ్రెండ్స్.
బాగున్నావా ఫ్రెండ్స్?
హాయ్ ఇక పప్పు హాయ్.
హాయ్ ఫ్రెండ్స్,
వీళ్ళు చూడండి ఇక
గాజులు నేను వేసుకుంటున్నా.
బాగున్నావా? అన్నం తిన్నారా?
ఏ సార్కి సార్ది కాదు ఇది, సార్దా మేడంది ఉంటుంది కానీ
నీది తీసుకుంది అక్క, తీసుకుంది నీది.
బస్ సూపర్. చూడండి
ఎట్లా చూస్తున్నావు? పండ
బాగుందా? బాగుందా బుల్లమ్మ? బాగుందా?
పాండలే
బాగుందా నాకు?
తోడు అటు పో
సూపర్ కదా,
పాండ
కుబేర్ ముడే పాణి హాడు.
సూపర్. ఆమెను పట్టుకొని ఒకటే బ్యాంగిల్స్ చేస్తా ఉన్నారు ఇద్దరు. ఏరా బుడ్డోడా, నీకు మాత్రం ఈ బాధ లేదురా. ఏరా బుల్లమ్మ, ఒకరు బాగా పడుతుంది బ్యాంగిల్స్, డ్రెస్సులు.
బ్లడ్
పప్పు బ్యాంగిల్స్ కావాలి.
నా పాప ఏంటి
నీ పాపడ బిళ్ళ లేదుగా,
ఒక ఏంటి
పాపడ బిళ్ళ లేదు, ఏం లేదు.
డబ్బా మా టిక్ టాక్ భల్ల
ఏమైంది ఇప్పుడు నీ కూతురికి పెట్టకపోతే? చూసారా ఫ్రెండ్స్ దౌర్జన్యం. ఇది ఇచ్చేస్తా పట్టు సుందా. ఇయ్యరంట వాళ్ళు, వాళ్ళ పాపడి బిళ్ళ వాళ్ళకి ఇచ్చేద్దాం మనం. వద్దులే అమ్మ, మీ పాపడి బిళ్ళ తీసుకోరిగా.
నాకే.
ఏ
నువ్వు బాయ్ చెప్పు.
సూపర్.
అక్కకు బాయ్ చెప్పు.
మంచి కూర్చో ఇక్కడ.
రాఖీ కట్టాలి, లైటింగ్ రాఖీ కట్టాలా, జరీ రాఖీ కట్టాలా, ఏది చెప్పాలి, ఏది చెప్పు.
మొత్తం
మొత్తమా అని నువ్వే కట్టేసుకుంటావురా?
ఒకటి
ఒకటి చెప్పురా.
కిందికి దా, కిందికి రా.
ఏ రాఖీ?
ఒక్కటి నాకు ఇంకో చెల్లి.
ఒకటి నీకు, ఒకటి చెల్లికి. చెల్లి రాఖీ కట్టుకుంటుందా? ఏ కట్టదు, చెల్లి అమ్మాయి, అబ్బాయిలా కట్టుకోవాలి. చెల్లెలేమో అన్నయ్యకి కట్టాలి.
నేను కట్టుకుంటాను.
దిగు, నువ్వు దిగు.
నువ్వు నువ్వు మరి నువ్వు అన్నయ్య కదా, నీకు చెల్లి కట్టాలా లేదా?
నేను మొత్తం కట్టుకుంటాను.
మొత్తం కట్టుకుంటావా? మొత్తం కట్టుకోరు ఎవరన్నా, ఒకటో రెండో కట్టుకోవాలి. నేను కూడా కడతాను నీకు, సరేనా?
నాలుగు నేను సిక్స్ కాదు, నేను సిక్స్ చదువుతున్నా. త్రీ
త్రీ అయినా కౌంట్ చేసుకున్నావా? త్రీ పేర్స్ చెప్పు, పేర్లు చెప్పు, ఏమేమిటి?
one two three four five six seven eight nine ten.
one కాదురా, వీడిని కదిలించడమే ఇది. Ten. Three three కావాలి నీకు, ఓకే కదా?
అరే అది పట్టుకుందామా?
త్రీ రాఖీస్ కావాలి.
పోయింది అది.
ఇంకోటి
ఇచ్చి అది ఇచ్చు.
ఓకేనా సొంత రెడీనా?
రెడీ.
కడదామా ఇక?
కడతా నేను, బుడ్డోడికి కడతా.
నువ్వు ఎవరికి కడతారా? నేను బుడ్డోడికి కడతా. This is the rakhis.
మీ ఇద్దరికి నేను
Present అయితే అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఏదో స్వీట్స్ మొత్తం వీళ్ళే తినేసిర్రు, తెచ్చినాయి నాలుగు Sweets.
Upside down four.
ఏ ఉన్నాయి ఇంకా.
ఓకేలే రండి మనం రాఖీ కట్టేద్దాం. పెద్ద రాఖీ మా అన్నయ్య కోసం తెచ్చిన, వాళ్ళ బావ సెలెక్ట్ చేసిన రాఖీ
నాదే పెద్దది,
చూసినావా? పెద్ద రాఖీ డాడీది.
నీదే
నీకు కూడా పెద్దది ఉంది. ఇంకో చెల్లి, నీకు పెద్దది కట్టు.
ఇంకో రాఖీ డాడీకి రెండు రాఖీలు తెలుసారా?
పప్పు.
దాన్ని కూడా ఒకటి కట్టు.
బుల్లమ్మకు ఒకటి పట్నా.
ఇది నాకా
పింకు రాఖీ, సూపర్ రాఖీ. బుల్లమ్మకి చిన్న రాఖీ.
ఇప్పుడు నువ్వు అక్కకి ఏమిస్తావురా విహాన్?
బా ఎన్ని ఉన్నాయిరా? రెండు ఉన్నాయి.
నువ్వు అక్కకి ఏమిస్తావు?
రెండు ఉన్నాయి, ఇంకా నాలుగు ఉన్నాయి ఇప్పుడు.
అక్క రాఖీ కడుతుంది నీకు.
నాలుగుందా?
బుడ్డోడా
అవి వేస్తే ఇప్పుడు నాకు ఫోర్
వీడా వీడైతే కౌంట్ చేయడానికే సరిపోయిందండి మా బుడ్డోడైతే.
ఫోర్ ఉన్నాయి ఇప్పుడు నాకు.
చూడండి ఫ్రెండ్స్, ఫోర్ రాఖీస్ ఫ్రెండ్స్. చూపి నీ చేతులు చూపి వాళ్ళకి.
బుడ్డి దానికి కూడా ఒకటి,
దా అమ్మా తీసుకురా మమ్మీ. కెమెరామ్యాన్ మా మమ్మీ అయిపోయింది ఈరోజు, వర్లే వర్లే సావాల్సి వస్తుంది. ఓకే అన్నయ్య రాఖీ.
ఫోర్ ఉంటే బాగుంది.
మా అన్నయ్య అయితే రాఖీ సినిమాలో ఎన్టీఆర్ కట్టుకున్నట్టు కట్టుకుంటాడు. స్వీట్స్ బుల్లిదాని రాఖీ.
బుడ్డి బుడ్డి దానికి ఒకటి. నువ్వు
హ్యాపీ రక్షాబంధన్ బ్రదర్. ఇగురా బుడ్డడా, బుడ్డడా హ్యాపీ రాఖీ. Thank you చెప్పాలరా బుల్లమ్మ.
thank you అను. అక్కకు నువ్వు తినిపి పెట్టి.
హ్యాపీ రాఖీ.
అక్కడ తినిపిరా, అక్కడ తినిపి.
వద్దులే. అన్న చెల్లెల అనుబంధం.
నువ్వు కట్టమ్మా, కట్టు నువ్వు అన్న కట్టు పెట్టు
ఏ సూపర్.
టింగ్ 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 టింగ్.
రోజు.
మంచిగా.
రే
ఆగురా.
ఆగు, ఆగు.
పెట్టు పెట్టు. చిన్నపిల్లలతో రాఖీలు కట్టేయడం ఓ పెద్ద టాస్క్.
ఇక నువ్వు కట్టు పెట్టి.
అది కట్టదంట. బుల్లమ్మ, అన్నయ్యకి రాఖీ కట్టవా?
నాకు రాకే కట్టాను నేను బాగుండలేదు.
కట్టవా? మమ్మీ చేయి పట్టుకోలేకపోతే. అరే చెల్లి కట్టట్లేదురా నీకు.
కట్టాలంట. మంచిగా కూర్చో, కాళ్ళు మంచిగా.
మమ్మీ
నా సిక్స్ ఉన్నాయి,
సిక్స్
నీ మనవాడిని మంచిగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి అని రాఖీ కట్టు. వీడు హెచ్చడి చేయొద్దని కట్టు ఫస్ట్. నీ హెచ్చడికి తట్టుకోలేకపోతున్నాం బేటా మేము. నేనైతే అలసిపోతున్నా రోజు.
మరి ఇది కట్టనా?
వీడు చూడండి, వాడికి ఏది కావాలో కట్టించుకోరా, మీ మమ్మీ కడుతుంది.
ఏ కట్టించుకో.
సెవెన్ ఉన్నాయి.
ఆరే ఇప్పుడు ఎయిట్, బా బుడ్డోడికి ఎయిట్ రాఖీ.
ఎయిట్.
ఏంటిదో పెద్దగా బట్టలు పెడుతున్నారు ఫ్రెండ్స్ చూడండి.
అవన్నీ బాగున్నా
స్వీట్స్ మారినాయండి బాబాయ్, చూసారా? నాకైతే మైసూర్ పాక్ ఇచ్చిర్రు, వీళ్ళైతే లోపల ఏంటిది. నాకు మూతి చూడు తినిపి. దా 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 దా.
నేను ఒకటి
నువ్వు
వాటర్
జీడిపప్పు.
వాటర్ మమ్మీ వాటర్ తీసుకున్నా.
వాటర్ తీసుకుంటున్నావు, ఈ నిలబడి. సూపర్ ఉంది కదా.
ఈరోజు మాకు మరి రాఖీకి
బగారా రైస్,
ఏది బగారా రైస్,
జొన్న రొట్టెలు చేసిన,
వావ్, జొన్న రొట్టెలు, కర్రీ,
కర్రీ ఇగో చికెన్ చేసిన, మటన్ ఇది మటన్
మటనా, సూపర్.
చికెన్ చేసిన.
Chicken chicken fry, chicken gravy. Okay, అయితే ఈరోజు మొత్తం మటన్ చికెన్ మొత్తం కుమ్మిద్దాం అన్నమాట. సరేనా బాబాయ్? కొంచెం ఎక్కువగా పెట్టాలి మరి నాకు, పెడతావా?
పెడతా, నీకోసమే చేసింది.
మా కోసమేనా? ఏరా చికెన్ అంట తిందామా? చికెన్ మటన్ దా ఇట్రా. వీడి రాఖీ చూడండి, రాఖీ చూపి, రాఖీ చూపి, రాఖీ చూపి.
నొప్పులు వస్తాయి
ఏం నొప్పులు వస్తుంది?
ఇవన్నీ రావట్లేదు.
ఇప్పుడు దాకా కౌంట్ చేసినావు గారా?
ఎయిట్ ఉంటే నొప్పులు వస్తాయి.
ఎయిట్ ఉంటే నొప్పులు వస్తుంది. ఎన్ని తీసేద్దాం మరి? ఎన్ని తీద్దాం?
ఇవి ఉంచాలి.
బాబా
లైటింగ్ రాఖీ ఉంచేసి మిగతా తీసేద్దామా? సరే తీసేద్దాం పా.
వన్
వాడికి నొప్పులేస్తుందంట, వాడికి రాఖీ తీసేసేయాలంట. దా నేను తీస్తా దారా. అరే బుడ్డోడా దా.
eleven eleven
తీసేద్దాం దా. ఏమైంది చెప్పు?
one one.
రాఖీల లైటింగ్ రాఖీలు కూడా తీసేద్దామా?
వద్దు, ఇది ఉంచాలి.
ఏది ఉంచాలి?
లైటింగ్ లైటింగ్ దూరమా లైటింగ్
లైటింగ్ ఉంచాలా? బస్ సూపర్ వస్తుంది కదా లైటింగ్. ఇటు ఇటు తీసేస్తా, ఇటు లైటింగ్ ఒక రాఖీ ఉంచేసేసి మిగతాయి తీసేస్తా, ఓకేనా?
లైటింగ్ దూరమా.
తాగి
లైటింగ్ డోరేమాన్ ఉంచేసి మిగతా తీసేద్దామా? సరే మరి ఇటు ఇటు తీద్దాం. ఇప్పుడు ఓకేనా? ఓకేనా? ఇప్పుడు ఇగో ఈ మొత్తం తీసేసిన పట్టు లోపల పెట్టేసాయి, పడేయకు. ఓకేనా? బుల్లమ్మా ఏం కావాలి? ఏం కావాలి?
జస్ట్ పండలే.
జస్ట్ పం జస్ట్ పండగ. బుల్లమ్మ తిన్నావా?
స్పూన్ నాకు.
ఆమె తింటుందా?
తింటది, తిను మమ్మీ నువ్వు.
చైర్ మీద కూర్చొని.
విహాన్ నువ్వేం తింటావు?
వాడేం తింటాడు? చేతులు కడిగినావా నువ్వు?
నాకు ఫోన్ కావాలి.
ఫోన్ దగ్గర
ఇగో ఈమె ఫేవరెట్ అంట, మా బుల్లమ్మ ఫేవరెట్ అంట.
ఇగో నీకు ఇది ఇష్టం కదా అక్క, ఇది నీకు ఇష్టం కదా?
ఏంటిది?
ఏంటిది?
నాకైతే హడక పెట్టు బాబాయ్.
అదే అదే ఇది
ఫోన్
తగ్గు
కాయా
బయట రా.
ఏమైందిరా వీడైతే ఒకటే వీడియో దగ్గర వచ్చి చూస్తూ ఉంటాడు. తినవా నువ్వు? రాఖీల్ని చూసుకుంటూ కూర్చుంటావా?
ఫోన్ ఫోన్
ఎవరి ఫోను?
బాగుందా?
మమ్మీ ఫోన్ మమ్మీ ఫోన్.
అగో దగ్గర నీకు బగారా ఇది పెట్టనా బేటా?
బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు అక్కకి, బాయ్ చెప్పు,
బాయ్ బాయ్ బాయ్.
బాయ్ చెప్పు. కిస్ అక్క, కిస్
కిస్ నాకు కిస్ కిస్ చేయదు, ఎవరి దగ్గర రాదు, జిడ్డు మొహంది. కిస్ చేయి, నాకు ముద్దు పెట్టు.
ముద్దు పెట్టు అక్కకు, ముద్దు పెట్టు.
ఏంటిదో.
కలర్
సేమ్.
బాయ్.
బాయ్ అక్కకు, బాయ్ చెప్పు, బాయ్.
ఏంటిదో బలవంతంగా బాయ్ చెప్పించటారు వీళ్ళతో. ఇక మా అన్నయ్యకి రాఖీ కట్టేసేసి నేనైతే మా ఇంటికైతే రిటర్న్ వచ్చేసాను. ఇక నేను వచ్చిన తర్వాత పద్మావతి రాఖీ కట్టిందన్నమాట. ఫోర్ ఫైవ్ అయింది ఈసారి మా వారికి రాఖీ కట్టేసరికి. కొంచెం పని ఉండే షాప్ దగ్గర. ఈసారి వరలక్ష్మి వ్రతం రాఖీ అన్నీ ఒకేసారి వచ్చేసరికి కొంచెం ఇబ్బంది అయింది, కాస్త అటు ఇటు అయింది. అయినా కూడా రాఖీలు అయితే టయానికి అందుకున్నాయి కదా. పొద్దున్నే లేసేసేసి ఫ్రెష్ అయిపోయి చిన్నోడికైతే కట్టేశాను. చిన్నోడికి కట్టిన తర్వాతే నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళాను అన్నమాట. ఇక్కడైతే రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత పద్మావతికి అయితే బట్టలు పెడుతున్నాము. ఆ తర్వాత నైట్ సెవెన్ ఎయిట్కి లక్ష్మి వచ్చిందన్నమాట చిన్నోడికి రాఖీ కట్టడానికని. పాపం వాళ్ళు కూడా దూరం నుంచి వచ్చారు కదా, అందుకే లేట్ అయింది. ఇక ఆ టైంలో వచ్చి రాఖీ కట్టింది. సడన్గా ఫోన్ చేసింది అన్నమాట లక్ష్మి, నేను వస్తున్నా పిన్ని అని అంటే సరేలే రామ్మా అని చెప్పాను. ఆ టైంలో వచ్చి రాఖీ కట్టింది. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేద్దామండి. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక please like, share and subscribe.